Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఉసిరికాయ సీజన్ వచ్చేసింది కదండి, నేనైతే కొంచెం లేటుగా పెడుతున్నాను. నేనైతే 1 కేజీ ఉసిరికాయలు తెచ్చి ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడి పెట్టాను. ఈ కొలతలతో కనుక చేశారంటే పచ్చడి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఈ కొలతల్లో చేస్తే పచ్చడి చాలా చాలా బాగా వస్తుంది. బయట మనకి ఈ పచ్చడి ఒక 2 మంత్స్ పైన నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడి కోసం నేను 1 కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. బాగా ముదిరిన కాయలు తీసుకోవాలి. ఉసిరికాయల మీద మచ్చ కానీ పుండు కానీ ఏమీ లేకుండా ఇలా ముదిరికాయలు నీట్గా ఉండేవి తీసుకోండి. ఈ ఉసిరికాయలు మునిగేంత వరకు నీళ్ళను వేసుకోవాలి. ఈ నీళ్ళల్లో ఒక స్పూన్ సాల్ట్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పు నీటిలో ఉసిరికాయలను క్లీన్ చేస్తే శుభ్రంగా క్లీన్ అవుతాయి. ఇలా కాయలన్నీ కడిగేసి ఒక గిన్నెలో వేసేసి ఒక పొడి క్లాత్ తోటి ఒక్కొక్కటి ఉసిరికాయను తీసుకొని తడి లేకుండా బాగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న కాయలన్నీ ఒక క్లాత్ మీద వేసేసి ఫ్యాన్ గాలి కింద అరగంట పాటు ఆరనివ్వాలండి. ఈ లోపు మనం మిగతా ప్రాసెస్ చూసుకుందాము. 1 కేజీ ఉసిరికాయలకి 100 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. చేత్తో పట్టుకొని చూస్తే చిన్న కమలకాయంత సైజు అంత వస్తుందండి. 2 గుప్పెళ్ళ వరకు వస్తుంది. పాయలు అలాగే విత్తనాలు ఏమీ లేకుండా ఒక గిన్నెలోకి వేసుకోండి. ఈ చింతపండు మునిగేంత వరకు గోరువెచ్చటి నీళ్ళను వేసుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టండి. 15 నిమిషాల తర్వాత చింతపండు బాగా నానిపోయి ఉంటుంది. ఈ చింతపండుని ఇలా చేత్తో బాగా పిసుకుతూ ఇలా చేస్తే గుజ్జు సపరేట్ అవుతుంది. ఇలా చింతపండులోని గుజ్జు మొత్తం సపరేట్ చేసుకున్నాక ఈ పిప్పిని పక్కన పెట్టేసుకోండి. చిక్కటి చింతపండు గుజ్జుని తీసుకోవాలి. మరి నీళ్ళగా ఉంటే ఉడికించుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది. చూసారా, ఇలా చిక్కటి గుజ్జుని తీసుకోవాలి. పిప్పిని పక్కన పడేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఈ చింతపండు గుజ్జు మొత్తాన్ని వేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ గుజ్జు అనేది దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కాస్త పలచగా ఉన్నప్పుడే స్టాప్ చేసేసుకోండి. ఇది ఆరేటప్పటికే ఇంకా దగ్గర పడుతుంది. ఇది పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. ఈ మెంతులు వెయిట్లో వచ్చేసి ఒక 12 గ్రాముల వరకు ఉంటాయి. ఇవి కొంచెం వేగాక ఆవాలు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ ఆవాలు వెయిట్లో వచ్చేసి ఒక 22 గ్రామ్స్ వరకు ఉంటాయి. వీటన్నింటినీ సన్నని మంట మీద 1 లేదా 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ద్వారగా ఫ్రై చేసుకోండి.
ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పొడిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఇందులోకి పెద్దవి అయితే 2, చిన్నవి అయితే 3 వెల్లుల్లి గడ్డల్ని పొట్టు తీసేసి వేసుకోవాలి. వీటిని ఇలా కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉసిరికాయలను వేయించుకుందాము. ఒక కేజీ ఉసిరికాయలకి ఒక హాఫ్ లీటర్ నూనె పడుతుంది. కప్స్ వైజ్ చెప్పాలంటే 2 కప్స్ వరకు ఉంటుంది. నేను పల్లి నూనె తీసుకున్నాను, మీరు పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోవచ్చు. ఈ నూనె వేడయ్యాక ఆయిల్కి సరిపడా ఉసిరికాయలను వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగడానికి ఎక్కువ టైం పట్టదండి, 7-8 నిమిషాల్లోనే వేగిపోతాయి. మరి ఎర్రగా వేయించాల్సిన అవసరం కూడా లేదు. ఇలా నైఫ్తో గుచ్చి చూస్తే ఇలా ఈజీగా దిగితే సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కాయల్ని నూనె లేకుండా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలాగే కాయలన్నీ వేసేసుకొని మిగతావి కూడా వేయించుకొని తీసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ ఉసిరికాయలు పూర్తిగా చల్లారిన తర్వాత మనం వీటిని ముక్కలుగా చేసేసుకుందాము. ఈ విధంగా నొక్కామంటే ముక్కలు ఈ విధంగా చక్కగా సపరేట్ అయిపోతాయి. వేడి మీద ఇలా చేసామంటే ముక్క కొంచెం చిదిమినట్టుగా అయిపోతుంది. కాబట్టి పూర్తిగా చల్లారాక చేసామంటే ఈజీగా ముక్కలు సపరేట్ అవుతాయి. మధ్యలో ఉన్న గింజ తీసేసుకోండి. వేయించుకున్నాకైతే ముక్కలు ఈజీగా సపరేట్ అవుతాయి. ఇలా ఉసిరికాయలన్నీ కూడా ముక్కలుగా సపరేట్ చేసేసుకొని ఈ ముక్కలన్నింటినీ వెడల్పుగా ఉండి ఒక పెద్ద బేషన్లో వేసేసుకోండి. ఉసిరికాయలను వేయించగా మిగిలిన నూనెలో మనం పోపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నిండుగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక గుప్పెడు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి ఒక 25 గ్రామ్స్ వరకు వేసాను. వెల్లుల్లి రెబ్బలు వేసాక స్టాప్ చేసేసుకోవాలండి. ఆ వేడికే ఆ వెల్లుల్లి రెబ్బలు వేగిపోతాయి. 5-6 ఎండుమిరపకాయలు, అలాగే ఒక టీ స్పూన్ పసుపు, నెక్స్ట్ ఒక టీ స్పూన్ ఇంగు కూడా వేసుకోవాలి. అలాగే పెద్ద గుప్పెడు కరివేపాకు కడిగి ఆరపెట్టుకొని వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. కరివేపాకు వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఉసిరికాయ ముక్కలు మనకు బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు కారం వేసుకోవాలి. ముందైతే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసేసుకుందాము.
తర్వాత ఒక కప్పు వరకు కారం వేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి 120 గ్రామ్స్, 120 గ్రాములు ఉంటుంది. అలాగే అరకప్పు సాల్ట్, మనం ఏ కప్పుతో అయితే కారం తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు సాల్ట్ వేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి 120 గ్రామ్స్ ఉంటుంది. 120 గ్రామ్స్ కారం, 120 గ్రామ్స్ సాల్ట్ అండి. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్న మెంతు ఆవాల పొడిని కూడా వేసేసుకుందాము. అలాగే ఇందులో గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుందాము. వెల్లుల్లి మొత్తం కలిపి నేను 100 గ్రాములు తీసుకున్నానండి. 25 గ్రాములు పోపులో వేసుకున్నాము. అలాగే 75 గ్రాముల వరకు మిక్సీలో వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, మొత్తం కలిపి 100 గ్రాములు వేసాను వెల్లుల్లి. ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. చేతికి తడేం లేకుండా మీరు చేత్తోనైనా బాగా ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోండి. ముక్కలకి ఉప్పు కారం ఇవన్నీ బాగా పడతాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపును వేసేసుకుందాము. 1 కిలో ఉసిరికాయలకి హాఫ్ లీటర్ నూనె కరెక్ట్గా సరిపోతుంది. పోపు అంతా పచ్చడికి పట్టేలా బాగా కలుపుకోవాలి. పెద్ద గిన్నె తీసుకున్నారంటే కలుపుకోవడానికి వీలుగా బాగుంటుంది. ఈ పచ్చడిని ఈ విధంగా లోపలికి గరిటె పెట్టుకుంటూ అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక వెడల్పుగా ఉండే పెద్ద బౌల్ తీసుకొని అందులోకి ఈ పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇందులోకి మొత్తం వేసేసుకొని గరిటెతోటి పైన ఇలా పచ్చడిని నొక్కి పెట్టేసి ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఈ పచ్చడిని ఒక 24 గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా చూడండి, ఆయిల్ మనకి పైన తేలుతుంది. ఇప్పుడు ఈ బేషన్లో అన్నం వేసుకొని కలుపుకొని తిన్నారంటే అస్సలు అద్భుతంగా ఉంటుందండి, మాటలుండవు, అంత బాగుంటుంది. మేమైతే కలుపుకొని తలా 2 ముద్దలు తినేసాము ఫ్యామిలీ మొత్తము. మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. పచ్చడి బాగా ఊరి నూనె పైకి తేలుతుంది. ఈ పచ్చడిని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. నూనె అంతా ఈ పచ్చడిలోకి కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిని ఇదే బౌల్లో 3 రోజుల పాటు బాగా ఊరనివ్వాలండి. 3 రోజుల తర్వాతనే మనం గాజు జార్లోకి తీసుకోవాలి. ఉప్పు కారం ఏం తగ్గినా కూడా ఇప్పుడు వేసి కలుపుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, ఇంకేం వేయాల్సిన పని లేదు. ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. జార్లోకి తీసుకునేటప్పుడు ముందు కొంచెం నూనె పోసుకోవాలండి. కొంచెం నూనె పోసుకున్నాక తర్వాత ఈ పచ్చడి వేసుకోవాలి. నిల్వ పచ్చళ్ళను ఎప్పుడూ కూడా గాజు జార్లోకి కానీ పింగాణి జాడీలోకి కానీ స్టోర్ చేసి పెట్టుకోవాలండి. స్టీల్ డబ్బాలలో కానీ ప్లాస్టిక్ డబ్బాలలో కానీ పెట్టకూడదు. ఈ పచ్చడి బయట అయితే ఒక 2 మంత్స్ పైన నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ నిల్వ పచ్చళ్ళకి తడి తగలకుండా చూసుకోవాలండి. తడి తగిలింది అంటే పచ్చడి చెడిపోతుంది. మనం వాడే గరిటె కానీ బేషన్ కానీ మన హ్యాండ్ కానీ ఏది కూడా తడిగా ఉండకూడదు.
అదే మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాలండి. ఉసిరికాయ నిల్వ పచ్చడి టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.